Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే తనయుడి కోసం తంటాలు అని చెప్పి కూడా, అది కూడా తనయుడి కోసం తమ్మినేని తంటాలు అని చెప్పి మనం ఒక హెడ్డింగ్ పెడతాం జరిగింది. తమ్మినేని తన తనయుడైన తన కొడుకైన చిరంజీవిని ప్రమోట్ చేయడం కోసం చాలా కష్టపడతా ఉన్నారు amadalavalasa కాన్స్టిట్యున్సీలో. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ ఏ స్థాయిలో తమ్మినేని చిరంజీవి మీద, tammineni seetharam వారసుడైన చిరంజీవి మీద ఫోకస్ పెడతారనేది ఒక మిలియన్ డాలర్ ప్రశ్న. అసలు పూర్తి స్థాయిలో amadalavalasa లో అసలు తమ్మినేనికి కానీ ఆయన ఫ్యామిలీకి కానీ ఎంతవరకు కూడా ఇప్పటి వరకు ఓట్ బ్యాంక్ ఉంది, ఎంతవరకు వాళ్ళు పార్టీ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎంతవరకు పార్టీ తరఫున వాయిస్ ఇస్తున్నారు అనేది కూడా ఇంకో క్వశ్చన్ అనుకోవాలి. ఈ రోజున ఆ స్థాయిలో చాలా మంది సీనియర్ నేతలకు వైఎస్ఆర్సీపీలో ఇదే సమస్య. మొన్నటి ఎన్నికల సమయంలో అటు ధర్మాన తన కొడుకు రామ్మోహన్ నాయుడుకి srikakulam టికెట్ అడిగారు, కానీ జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు. కృష్ణదాస్ కూడా తన కొడుకు కృష్ణ చైతన్యకి టికెట్ అడిగారు, జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు. లాస్ట్ మినిట్ వరకు చంద్రగిరి నుంచి ఆ ఎవరు కూడా చెవిరెడ్డి కొడుక్కి టికెట్ ఇస్తారని ఎవరూ అనుకోలేదు మోహిత్ రెడ్డికి, బట్ అప్పుడున్న కాన్బట్ సిచ్యువేషన్ లో ఇవ్వాల్సి వచ్చింది. సేమ్ భూమన కరుణాకర్ రెడ్డి కొడుక్కి టికెట్ ఇస్తారని ఎవరు అనుకోలేదు, అభినయ్ కూడా అలాగే ఇవ్వాల్సి వచ్చింది. బట్ అలాగే బొత్స తన కొడుకు సందీప్కి టికెట్ ఇవ్వాలని అడిగినా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేదు. అలాగే తన సొంత మామ రవీంద్రనాథ్ రెడ్డి కొడుకు రామాంజనేయ రెడ్డికి టికెట్ ఇవ్వాలని అడిగినా జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు. ఇలా వారసుల్ని దించేందుకు జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేదు, కానీ అటోల్ని ఇటు ఇటోల్ని అటు షఫుల్ చేసేసి ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తా వచ్చారు మొన్నటి ఎన్నికల్లో. అది అందరికీ తెలుసు, అది ఎలాంటి చేదు అనుభవాన్ని మిగిల్చింది అనేది. పేర్ని నాని దాదాపు తన దాని రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ప్రత్యక్ష రాజకీయాల నుంచి, తన కొడుకు పేర్ని కిట్టుకు టికెట్ ఇవ్వాలని దాదాపు మూడేళ్ల పాటు పోరాడితే జగన్మోహన్ రెడ్డి లాస్ట్లో దాన్ని కన్సిడరేషన్ కింద తీసుకున్నారు. అలా ఈవెన్ పిల్లి సుభాష్ కూడా మూడేళ్లు పార్టీకి కోసం వెంటబడి వెంటబడి తన కొడుకు సూర్యప్రకాష్ టికెట్ కోసం ఏకంగా తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి బయటకు వెళ్తాను అన్నప్పుడు మాత్రమే ఆ రోజు పిల్లి సూర్యప్రకాష్కి టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇక మండపేట నుంచి పోటీ చేసే తోట త్రిమూర్తులు తన కొడుకు పృథ్వీ కోసం టికెట్ అడిగారు, బట్ జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేదు. అలా మనం చెప్పుకుంటా పోతే కో కొల్లలు ఇలాంటి ఎగ్జాంపుల్స్ వారసులకు టికెట్ ఇచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి మొన్న ఎన్నికల్లో ఒప్పుకోలేదు. బట్ కొన్ని చోట్ల మాత్రం కాన్బట్ కండిషన్ కానీ కన్విన్స్ అవ్వడం కానీ జరిగింది. దానిలో భాగంగానే కొంతమంది వారసులకు టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. బట్ అలాంటి వారసులు ఎవరు కూడా మొన్నటి ఎన్నికల్లో తమను తాము ప్రూవ్ చేసుకోలేకపోయారు. పేర్ని కిట్టు ఓడిపోయారు, అదేవిధంగా భూమన అభినయ్ రెడ్డి ఓడిపోయారు, మోహిత్ రెడ్డి ఓడిపోయారు, తమ తండ్రులతో పాటే ఓడిపోయిన నేతలు ఓడిపోయిన యువనేతలు కూడా ఉన్నారు మొన్నటి ఎన్నికల్లో. So that's it. అలాంటిది తమ్మినేని కూడా మొన్నటి ఎన్నికల సమయంలో చిరంజీవిని ప్రమోట్ చేసేందుకు చాలా సీరియస్గా ఎఫర్ట్ పెట్టారు ఆయన. మనకు తెలుసు tammineni seetharam టీడీపీ నుంచి పొలిటికల్ అరంగేట్రం చేసే ప్రయత్నం చేశారు. చాలా ఎమోషనల్ పర్సన్ కూడా, చాలా డ్రమటిక్గా మాట్లాడుతూ ఉంటారు ఆయన. మాటకు ముందు పార్టీ మారినప్పుడల్లా తన తన చితి మీద టీడీపీ జెండా కప్పాల్సిందే ఒక సెంటిమెంట్ డైలాగ్తోని ఎప్పుడు వార్తల్లో ఉండేవాళ్ళు ఆయన. ఇక అలాంటి టీడీపీలో అనేక పదవులు కూడా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో కూడా ఆయన మంత్రిగా పనిచేయడం జరిగింది, ఎక్సైజ్ మినిస్టర్ కూడా పనిచేశారు ఆయన. అలాంటి తమ్మినేని ప్రజారాజ్యం పెట్టిన తర్వాత పెద్దగా ఎలాంటి కారణాలు లేకుండానే ఆ రోజు ప్రజారాజ్యం పార్టీలోకి చేరే ప్రయత్నం చేశారు. అక్కడ కూడా ఆయనకు ఒక చేదు అనుభవం ఎదురైంది. కొన్ని రోజులు కూడా ప్రజారాజ్యంలో ఉండలేకపోయారు, మళ్ళా తిరిగి టీడీపీలోకి వచ్చారు. టీడీపీలో టీడీపీ అయినా స్టేబుల్గా ఉండుంటే ఆయనకు భవిష్యత్తు ఉండేదేమో మైట్ బి. బట్ అలాంటి తమ్మినేని రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందే మళ్ళీ వైఎస్ఆర్సీపీలో చేరే ప్రయత్నం చేశారు. పద్నాలుగు ఎన్నికల్లో ఆయన సొంత ఏదైతే మేనల్లుడైన కూన రవికుమార్ పోటీ చేస్తే amadalavalasa నుంచి టీడీపీ తరఫున ఆ రోజు tammineni seetharam ఆయన చేతిలో ఓడిపోవడం జరిగింది. తన కొడుకు ఏజే ఉంటుంది రవికుమార్కి, ఆయన చేతిలో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకుని ఉన్నారు. మధ్యలో టీడీపీలోకి వెళ్తారనే ప్రచారం వచ్చినా, జనసేనలోకి వెళ్తారని ప్రచారం జరిగినా బట్ వైఎస్ఆర్సీపీలోనే ఉండే ప్రయత్నం చేశారు ఐదేళ్ల పాటు. Then రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికల్లో tammineni seetharam ఆ రోజున వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు, కూన రవికుమార్ టీడీపీ నుంచి పోటీ చేశారు. అంతకంటే ముందుగా రవికుమార్ ప్రభుత్వం తరపున పార్టీ తరపున విప్పుగా కూడా పనిచేశారు అసెంబ్లీలో. మంచి వాయిస్ ఉన్న నేతగా కూడా ఆయనకి పేరుంది. ఇక జనం మధ్యన ఉంటారన్న నేతగా కూడా కూన రవికుమార్కి పేరుంది. ఇక వాళ్ళిద్దరికి మధ్య మాత్రం ఎప్పుడు కూడా మామాళ్ళకి మధ్య ఒక టగ్ ఆఫ్ వార్ అయితే నడుస్తూ ఉంటుంది amadalavalasa వేదికగా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వేవ్ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ వేవ్లో ఆ రోజున రవికుమార్ ఓడిపోయారు. tammineni seetharam ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. చాలా మంది అనుకున్నారు అసలు తమ్మినేని గెలుపు మీద అంచనాలు లేవు చాలా మందికి. గెలిచిన తర్వాత సీనియర్ నేత కోటాలో ఆయన్ని పార్టీలోకో సారీ మంత్రివర్గంలోకి తీసుకుంటారని అనుకున్నారు. కానీ బట్ జగన్మోహన్ రెడ్డి ఆ ఛాన్స్ ఇవ్వలేదు. బట్ ఎలాగైనా సరే తమ్మినేని క్యాస్ట్ ఈక్వేషన్లో అకామిడేట్ చేయాలని భావించారు. దానిలో భాగంగానే తమ్మినేని సీతారాంకి స్పీకర్ పదవి ఇవ్వడం జరిగింది. ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, గతంలో మనం స్పీకర్గా పనిచేసిన వాళ్ళని చాలా మంది చూసాం. స్పీకర్ అంటే ఆ ప్రోటోకాల్ కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, ఆ హుందాతనం కానీ వేరే ఉంటుంది. బట్ తమ్మినేని ఎప్పుడు కూడా ఒక పొలిటీషియన్ లాగే మాట్లాడేవాళ్ళు. I'm sorry to say, యాక్చువల్గా స్పీకర్ చైర్ను ఉద్దేశించి ఎవరు కూడా గట్టిగా మాట్లాడకూడదు. దానికి కొన్ని మ్యాండేట్ ఉంటుంది, కొంత రూల్స్ ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా తన స్పీకర్ అనే స్థాయిని ఆయన మెయింటైన్ చేయలేదు. గతంలో స్పీకర్లుగా పనిచేసిన వాళ్ళ హిస్టరీస్ ఏంటో చదువుకోనున్న తమ్మినేని అలా బిహేవ్ చేసేవాళ్ళు కాదు. చాలా యారగెంట్గా పొలిటికల్ స్పీచ్లు ఇస్తూ జగన్మోహన్ రెడ్డికి అత్యంత లాయల్ వ్యక్తిగా tammineni seetharam ఒక పార్టీ కార్యకర్తగా మాత్రమే ఆ రోజు మాట్లాడేవాళ్ళు. తనకి రాజకీయ భిక్ష పెట్టిన టీడీపీని, ఆ పార్టీ అధినేతగా ఉన్న చంద్రబాబుని అనేక సార్లు హేళన చేస్తూ కూడా ఆయన స్పీకర్ హోదాలో ఉండి మాట్లాడడం జరిగింది. అంటే తన క్యారెక్టర్ ఇండివిజువల్ గా తన క్యారెక్టర్ని ఆయన డిగ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇక కాన్స్టిట్యున్సీలోకి వెళ్తే వాళ్ళ వైఫ్ డామినేషన్ ఎక్కువగా ఉండేది, ఎప్పుడు కూడా వార్తలో ఉండేది ఆవిడ కూడా. సో ఓవరాల్ గా మాత్రం ఆ మాట్లాడి ఆ తమ్మినేని స్పీకర్ పదవిలో ఉన్నాను అనే విషయాన్ని స్పీకర్ చైర్లో ఉన్నప్పుడు ఆయన గుర్తుండేది కాదు, బయటికి వెళ్ళిన తర్వాత అసలు గుర్తుండేది కాదు. కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా మైక్ దొరికితే చంద్రబాబు నాయుడు మీద బూతులు మాట్లాడుతూ వార్తల్లోకి ఎక్కేవాళ్ళు ఆయన. తను స్పీకర్ అయినా కాదా అన్న అనుమానం కూడా చాలాసార్లు వచ్చేది. అదే డిప్యూటీగా స్పీకర్గా పనిచేసిన కోలగట్ల వీరభద్రస్వామి ఎంత హుందాగా ఆ పదవిలో కూర్చున్నారు, ఎంత హుందాగా ఆయన ఆ పదవిని మెయింటైన్ చేశారనేది అందరికీ తెలిసిందే. సో ఆయన్ని జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది వీళ్ళిద్దరికీ తేడా. ఇక కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నంలో మాత్రం ఎప్పుడు ఆయన వెనుకబడే ఉన్నారు. అసలు మొన్నటి ఎన్నికల సమయంలో తమ్మినేని మీద చాలా వ్యతిరేకత ఉంది. ఆయన అసలు నిలబెట్టాలా వద్దా అని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేశారు. ఎందుకంటే కూన రవికుమార్ ఐదేళ్ల పాటు ఎప్పుడు కూడా జనం మధ్య ఉన్నారు. ఆయన ఫస్ట్ టికెట్ గెలిచేది ఆయనదే srikakulam లో అన్న అంచనాలు కూడా వచ్చాయి. కానీ అదే సమయంలో మనం చూస్తే తన కొడుకైన చిరంజీవికి టికెట్ ఇవ్వాలని కూడా తమ్మినేని ప్రపోజల్ పెట్టారు. ఎందుకంటే తనకి టికెట్ రాదనే ప్రచారంతో తన కొడుకైనా తన వారసునైనా ప్రమోట్ చేయాలని కూడా పాపం ఆయన ఆలోచన చేశారు. కానీ బట్ జగన్మోహన్ రెడ్డి సస్మీరా అన్నారు. మొన్నటి ఎన్నికల్లో తమ్మినేని పోటీ చేశారు amadalavalasa నుంచి. బట్ కూన రవికుమార్ చేతిలోనే ఆయన ఓడిపోవడం జరిగింది. ఈరోజు కూన రవికుమార్కి మంత్రి పదవి వస్తుంది అనుకున్న మాత్రం ఈరోజు చంద్రబాబు నాయుడు ఆయనకి అవకాశం లేదు. ఇక ఇంకోవైపు చూస్తే ఓడిపోయిన తర్వాత చాలా ఘోరమైన ఓటమి ఎదురైంది తమ్మినేని సీతారాంకి. ఇక తను పూర్తిగా రాజకీయ సన్యాసం చేయాలని ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. తన కొడుకు చిరంజీవిని ఇప్పటి నుంచే ప్రమోట్ చేయాలని కూడా ఆయన పార్టీ తరపున అనేక కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బట్ పార్టీ తరపున వాయిస్ వినిపించే విషయంలో మాత్రం amadalavalasa లో వైఎస్ఆర్సీపీ వెనుక పడుతూనే ఉంది. అంత సమర్థవంతంగా అంత అంత ఎఫిషియెంట్గా ఈరోజు కూన రవికుమార్ని టార్గెట్ చేసే ప్రయత్నంలో తమ్మినేని కానీ ఆయన వారసుడు కానీ ఫెయిల్ అవుతున్నారన్న చర్చ కూడా జరుగుతూ వస్తుంది. ఎందుకంటే గతంలో ఆయన మాట్లాడిన మాటలు కానీ, స్పీకర్గా ఉండి ఆయన చేసిన కామెంట్స్ కానీ, ఆయన చేసిన బిహేవియర్ కానీ, స్థానికంగా గతంలో ఉన్న టీడీపీ క్యాడర్ కానీ ఇప్పటికీ ఆయన వెంట ఉన్న నేతలు కానీ గుర్తుండే ఉంది. అందుకే ఈ రోజున తమ్మినేని వారసుడి మీద కూడా తమ్మినేని సీతారాం ఎఫెక్ట్ పడతా వస్తుంది. అందుకే తన కొడుకు చిరంజీవిని ఎంత ప్రమోట్ చేద్దామని ఆయన ఆలోచన చేసినా అంత సరిగా అక్కడ పార్టీ వైపు నుంచి ఈ విషయంలో ఒక క్లారిటీ అయితే రావట్లేదని అనుకోవాలి. మరి తన కొడుకు విషయంలో ఎంత కష్టాలు పడుతున్నారు తమ్మినేని. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఈ విషయంలో ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తారా? ఆమదాల వలసకి తండ్రినా లేకుంటే కొడుకుని వారసుడిగా ఏదైతే ఎక్స్పెరిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారా అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.